For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు శుభవార్త ఏంటిది అంటే, RcReddyIAS StudyCircle లోపల గ్రూప్ టూ తెలుగు మీడియము మరియు ఇంగ్లీష్ మీడియంలలో అడ్మిషన్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కోచింగ్ తీసుకునేటువంటి వాళ్ళు ఉంటే ఆర్సిరెడ్డి ఐఏఎస్ స్టడీ సర్కిల్ను సంప్రదించవచ్చు. మొత్తము ఆ కోర్సుకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీరు ఈ నంబర్లకు ఫోన్ చేసినట్లయితే ఆ నంబర్లను సంప్రదించి కావలసిన వివరాలన్నీ మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ప్రస్తుతం అయితే తెలంగాణలో గ్రూప్ టూ తెలుగు మీడియము మరి ఇంగ్లీష్ మీడియంలలో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. కాబట్టి మీరు ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ను సంప్రదించి వివరాలు తెలుసుకొని మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు.